నర్సరావుపేట రావిపాడు రోడ్డులోని వాగ్దేవి డిగ్రీ కాలేజ్ అటానమస్ నందు వరల్డ్ బ్యాంక్ స్పాన్సర్స్తో ఎంటర్ప్రెన్యూర్షిప్ కమ్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద డిగ్రీ విద్యార్థులకు ఉచితంగా nodal agency A P M S M E development corporation ఆధ్వర్యంలో వెబ్ డిజైన్ మరియు డెవలప్మెంట్ స్కిల్స్ కోర్సులో ఇరవై రోజుల పాటు శిక్షణ ప్రోగ్రాం ప్రారంభించారు. ఈ శిక్షణ ద్వారా విద్యార్థులకు వెబ్సైట్ డెవలప్ చేయడం, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఎండ్ ప్రోగ్రాంలు నేర్చుకుంటారు. తద్వారా వారు సొంతంగా వివిధ సంస్థలకు వెబ్సైట్లు డెవలప్ చేసి ఉపాధి పొందవచ్చునని ప్రిన్సిపల్ శ్రీ కపిలవాయి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. సెక్రటరీ, కరెస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు, కళాశాల డైరెక్టర్ కాట్ల రామకోటేశ్వరరావు, ఓగూరి నాగేశ్వరరావు, మద్దుల కోటేశ్వరరావు, సుధా సురేష్ బాబు, పాసం కృష్ణారావు, ఇస్కేపల్లి కృష్ణకిషోర్ మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
We required whenever we are taking a snap. Exactly, NoSQL. NoSQL లో కూడా కొన్ని డేటా టైప్స్ ఉన్నాయి, డేటాబేస్ టైప్స్ ఉన్నాయి. ఏం databases? You don't have any. Okay, fine. We can discuss further. So ఈ డేటాబేస్ కనెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫైన్. ఇప్పుడు ఏంటి ఈ వర్క్షాప్లో మనం తెలుసుకోవాల్సింది ఏం నేర్చుకున్నాము అని అంటే, ఒకటి హెచ్టిఎంఎల్ యూజ్ చేసుకొని ఫ్రంట్ ఎండ్ డిజైన్ చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఓన్లీ the ఇప్పుడు మీరున్నారు, మీ యొక్క డేటా నేను గ్యాదర్ చేయడానికి నాకు ఒక డాష్ బోర్డ్ కావాలి. సో ఆ డాష్ బోర్డ్లో ఏంటంటే name, designation or the stream, the college you are studying, the mobile number and the Aadhaar number. ఇది నాకు కావాలి. సో నేను ఈ టెంప్లెట్ని క్రియేట్ చేయాలి. ఈ టెంప్లెట్ని క్రియేట్ చేయాలి by using the H T M L, by using the JavaScripts, by using the C S S. So ఇప్పుడు చెప్పండి గైస్, సిఎస్ఎస్ ఎందుకు వాడతారు, హెచ్టిఎంఎల్ ఎందుకు వాడతారు, జావా స్క్రిప్ట్ ఎందుకు వాడతారు? ఒక్కళ్ళు నుంచొని చెప్పండి అమ్మా. ఒక్కళ్ళు చెప్పిన వాళ్ళు కాకుండా the new one, the new person can stand and say to me. So the purpose of using this H T M L, C S S and the JavaScripts, ఒక ఫ్రంట్ ఎండ్ డాష్ బోర్డ్ ని క్రియేట్ చేయడం కోసం whatever the requirement I have given here, the name column, the designation designation column, phone number, Aadhaar number, the college and the address you are studying. So ఇది నా dashboard requirement. You have to create this dashboard. ఈ డాష్ బోర్డ్ ని క్రియేట్ చేయాలి అని అంటే మనం యూజ్ చేసుకున్న స్కిల్ సెట్స్ ఏంటి? C S S, H T M L, JavaScript. So ఇప్పుడు చెప్పండి, ఈ జావా స్క్రిప్ట్ ఎక్కడ యూజ్ చేస్తాం, ఈ హెచ్టిఎంఎల్ అనేది ఎక్కడ యూజ్ చేస్తాం, ఈ సిఎస్ఎస్ అనేది ఎక్కడ యూజ్ చేస్తాం?